Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం hundred percent guarantee. Guruji Shri Arjun Raj గారి phone number eight six three nine double eight three one four one. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ చుట్టూ ఉన్న ఈ శక్తి నిన్ను నీడలా కాపాడుతూ వస్తుంది. అది నిన్ను వదిలి వెళ్లకుండా చూసుకో. వింటే పూర్తిగా నీకే అర్థమవుతుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బాబాగారు మనకు ఏదో ఒక అదృష్ట శక్తి గురించి, ఆ శక్తి మనల్ని ఎలా కాపాడుతుందాన్ని గురించి, దాన్ని మనం వదిలిపెట్టద్దని చెప్పి మన బాబాగారు అయితే మనకి చెప్తున్నారనమాట. అదేంటో మనం జాగ్రత్తగా తెలుసుకుంటే మన జీవితం అనేది బంగారమయంలో ఉంటుంది. అవును కదండి. మరి మన బాబాగారు చెప్పే ఆ శక్తి ఏమిటో ఇప్పుడు ఆయన మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. బిడ్డ, ప్రతి కష్టంలోనూ, ప్రతి నష్టంలోనూ, ప్రతి ఆపదలోనూ నీకు భయం కలిగినా, నీకు బాధ కలిగినా నీ వెన్నంటే నిల్చుని నీకు ధైర్యాన్నిచ్చేవాడే తండ్రి. ఆ తండ్రి స్థానాన్ని ఏ వ్యక్తి కూడా పోల్చలేడు బిడ్డ. ఆ తండ్రి స్థానాన్ని ఏ వ్యక్తి కూడా ఆక్రమించలేడు. ఆ తండ్రి చూపించే ప్రేమ మరెవ్వరూ కూడా చూపించలేరు. అవును కదా బిడ్డ, నువ్వు ఈ మాటకి ఖచ్చితంగా అంగీకరించవలసిందే. కానీ నీ యొక్క ఆరాటము తప్పు పనుల వల్ల, అంటే నీ యొక్క తెలిసి తెలియని కారణాల వల్ల, తెలిసి తెలియని పనుల వల్ల, మీ యొక్క మాటల వల్ల మీ తండ్రి మనసు అనేది ఎంతో బాధతో గురి చేస్తున్నావు. నీ కారణంగా మీ తండ్రి మనసు అనేది ఎంతో క్షోభకి గురవుతుందో ఖచ్చితంగా ఈరోజు నువ్వు తెలుసుకునే తీరాలి బిడ్డ. ఎందుకంటే ఈ భూమి మీద నువ్వు అడుగుపెట్టిన దగ్గర నుంచి నా బిడ్డ అనేది ఎప్పుడు కూడా మొదటి స్థానంలో ఉండాలి. నా బిడ్డ ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలి. నా బిడ్డ ఆనందంగా ఉండాలి. నా బిడ్డ ఏది కోరినా కూడా లేదు అనకుండా తన కోరిందల్లా కూడా తనకి అందించాలి అని, నా బిడ్డ పడిన కష్టం అనేది, నేను పడిన కష్టం అనేది ఎప్పటికీ కూడా పడకూడదన్న ఉద్దేశంతోనే తండ్రి ఈ భూమి మీద ప్రతి అడుగు కూడా నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. తను ఎన్ని కష్టాలు పడినా, ఎంత కన్నీరు కార్చినా ఏ రోజు కూడా నీ ముందు ఆ కష్టాన్ని చెప్పుకోడు బిడ్డ.
ఆ కన్నీంటిని చూపించలేడు. నీకు కావలసినవన్నీ కూడా కొనిపెడితే, నీకు నచ్చిన బట్టలన్నింటినీ కూడా కొనిపిస్తూ తను మాత్రం ఒక రెండు మూడు జతలతోనే తన జీవితాంతం కూడా గడిపేస్తూ వస్తున్నాడు బిడ్డ. నీకు కావలసిన చెప్పులు కొనిపించి తన కళ్ళలో ఆనందాన్ని, నీ కళ్ళలో ఉన్న ఆనందాన్ని చూసి అదే సంతోషంగా మురిసిపోతూ తన కాళ్ళకి తెగిన చెప్పులను కుట్టించుకుని మరీ వేసుకుంటున్నాడు బిడ్డ. నీ మనసుకు తెలుసు, నీ తండ్రి పడే కష్టం కూడా నీకు తెలుసు బిడ్డా. కానీ నా తండ్రి ఎప్పుడు కూడా నా చెయ్యి వదిలిపెట్టడుగా అనే ధీమా ఏదైతే ఉందో అది మీ ప్రేమను బయటికి చూపించడం నీకు చేత కావడం లేదు బిడ్డా. కానీ ఆ ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమను నువ్వు బయటకు చూపించినప్పుడే అసలైన నీ తండ్రి ప్రేమ అనేది నువ్వు ఇంకా తృప్తిగా పొందగలుగుతావు. ఒక్కసారి తండ్రి లేని వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధ ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తావా మరి? నీకు తండ్రి ఉన్నా కూడా ఎందుకు నీకంత చిన్న చూపు? ఒక్కసారి ఆలోచించు బిడ్డా. నీ యొక్క ప్రేమ అనేది తండ్రి ఉన్నప్పుడు తెలియదు. అదేవిధంగా మీ యొక్క ప్రేమ ఏదైతే ఉందో తండ్రి ఉన్నప్పుడు మాత్రమే చూపించాలి బిడ్డా. మనసులో ఉంది బాబా, పైకి చూపించలేకపోతున్నాను, పైకి చూపించడం చేతకావడం లేదు బాబా అని అనుకుంటే కుదరదు బిడ్డా. ఖచ్చితంగా నీ ప్రేమ ఏదైతే ఉందో, నీ మనసులో ఎంత దాగి ఉందో అది ప్రతీదీ కూడా నీ మాటల రూపంలో, నీ పనుల రూపంలో నీ తండ్రికి ఖచ్చితంగా చూపించాలి బిడ్డా. నీ యొక్క సంతోషాలు తీర్చడం కోసం తను ప్రతి క్షణం కూడా ఎండనక వాననక రేయనక పగలనక తన యొక్క పనిలో మునిగిపోతాడు. కానీ నీ యొక్క ప్రేమ పలకరింపు కోసం ఎంతగా ఎదురు చూస్తున్నాడో నీకు తెలుసా బిడ్డా? ఒక్కసారి ఆలోచించు. కనీసం నువ్వు ఒక ఫోన్ చేసుకునే సమయంలో అయినా కానీ, లేదంటే నువ్వు నచ్చిన స్నేహితులతో గడిపే సమయంలో కానీ ఏదో ఒక పదిహేను నిమిషాలు నీ తండ్రితో గడపడానికి ప్రయత్నించు. తన యొక్క మంచి చెడులు తెలుసుకోవడానికి ప్రయత్నించు. తనకేం కావాలో అడిగి తెలుసుకో బిడ్డా. నీ కోసం ఇప్పటి వరకు శ్రమించిన నీ తండ్రి తన మనసులో ఎప్పటి నుంచో దాగి ఉన్న కోరికలేంటో తెలుసుకుని వాటిని తీర్చే ప్రయత్నం చేయి బిడ్డా. నీకు ఎప్పటికీ కూడా నీ తండ్రి ప్రేమ అనేది ఎవ్వరి ద్వారా కూడా దొరకదు. అది కేవలం అంటే కేవలం నీ తండ్రి నుంచి మాత్రమే దొరుకుతుందని గుర్తుంచుకో బిడ్డా. కనుకనే నిన్ను కాపాడే ఈ అదృష్ట శక్తి ఏదైతే ఉందో అది కేవలం నీ తండ్రి మాత్రమే అని గుర్తుంచుకో బిడ్డా. కన్న తల్లి స్థానం మొదటిది, తర్వాత స్థానం తండ్రిది. కనుక తల్లిని ఎప్పుడు కూడా ప్రేమగా చూసుకుంటావు కదా, తండ్రిని శ్రమను కూడా గుర్తించాలి బిడ్డా. తండ్రి యొక్క పరువు ప్రతిష్టలు కాపాడుతూ, తండ్రి ప్రేమను అర్థం చేసుకుంటూ, మీ యొక్క ప్రేమను తండ్రికి పంచిపడుతూ, తన యొక్క కష్ట సుఖాలను అర్థం చేసుకుని వాటిని తీర్చి తన పేరు నిలబెట్టి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నువ్వు ఖచ్చితంగా ఇచ్చే తీరాలి బిడ్డా. నువ్వు ఒక్కటి గుర్తుంచుకో బిడ్డా, ఎప్పుడైనా కానీ నా సేవ కంటే ముఖ్యం నీకు తల్లిదండ్రుల సేవే అని గుర్తు తెలుసుకో. వాళ్ళ యొక్క ఆశీర్వాదాలే, వాళ్ళ యొక్క దీవెనలే నీ యొక్క ప్రతి కదలిక కూడా వారి యొక్క ఆశీర్వాదం అనేది ఉండి నిన్ను ముందడుగు వేసేలా చేస్తుంది బిడ్డ. ఎప్పుడూ కూడా వాళ్ళ కంట కన్నీరు నీ కారణంగా రాకూడదు. ఏ కారణంగా కన్నీరు వచ్చినా అది నీ చెయ్యే తుడవాలి అని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ నీకు భారం బరువుగా తల్లిదండ్రులు ఎప్పుడు కూడా భావించవద్దు బిడ్డ. ఎందుకంటే నిన్ను కన్న దగ్గర నుంచి కడుపులో పెట్టుకొని ఈ రోజుటి వరకు కూడా నీకు కొంచెం కష్టం వచ్చినా వాళ్ళ కంట కన్నీరు వస్తాయి బిడ్డ. వాళ్ళు చూపించినంత ప్రేమ అనేది ఈ ప్రపంచంలో మరెవ్వరు కూడా నీకు చూపించరు. కనుకనే వాళ్ళ యొక్క విలువ తెలుసుకుని వాళ్ళ యొక్క గౌరవాన్ని, వాళ్ళ యొక్క ప్రేమనన్నింటినీ కూడా కాపాడుకొని వాళ్ళ పెదవుల మీద చిరునవ్వు అనేది ఎప్పటికీ కూడా పోనివ్వకుండా నేనున్నాను నాన్న అనే మీకు పెద్ద భరోసాని వాళ్ళకి ఎప్పుడు కూడా ఉండాలి బిడ్డ. వాళ్ళు నిద్రపోతూ కూడా నా బిడ్డ నన్ను ప్రేమగా చూసుకుంటున్నాడు, నాకు మరి ఇంకేం కావాలని ఒక్క మాట అనుకుని వాళ్ళు నిద్రపోవాలి. అప్పుడే మీ జన్మకు అసలైన అర్థమని తెలుసుకో బిడ్డా. అప్పుడే నువ్వు ఏ పని చేసినా కూడా అందులో మంచిగా నీకు కలిసొస్తుంది. అందులో ఖచ్చితంగా నువ్వు విజయాన్ని అందుకుంటావు. వాళ్ళ దీవెనలు లేనిదే నువ్వు ఏ పనిలో కూడా ముందుకు వెళ్ళలేవు బిడ్డా. ఎందులో కూడా విజయాన్ని సాధించలేవు. ఇది ఖచ్చితంగా నువ్వు తెలుసుకునే తీరాలి బిడ్డా. నీ తండ్రి అనునిత్యం కూడా నీకోసమే కష్టపడుతున్నాడు కాబట్టి ఆ తండ్రి యొక్క కష్టాన్ని నువ్వు తెలుసుకొని నువ్వు బాగా చదివి నీ పని మీదే నువ్వు శ్రద్ధ పెట్టి, అంటే నీ లక్ష్యం మీదే శ్రద్ధ పెట్టి నువ్వు ఉన్నత స్థానంలో ఉండి నీ తండ్రికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకుని వచ్చి నీ తల్లిదండ్రులు బాగా చూసుకో బిడ్డా. అదే ఇన్నాళ్ళుగా నీ తండ్రి పడ్డ కష్టానికి నువ్విచ్చిన గౌరవం బిడ్డా. నీ తండ్రి స్థానంలో ఉండి నీ బాబాగా మరొక్కసారి చెప్తున్నాను, గుర్తుంచుకో. నీ తల్లిదండ్రులు లేనిదే ఈ రోజు నువ్వు లేవు. కాబట్టి వారి సేవకు మించింది ఏదీ లేదు. కాబట్టి ఎప్పుడు కూడా ఆ అదృశ్య శక్తి అనేది వదులుకోవద్దు బిడ్డా. నీ బాబాగా నేను చెప్తున్నాను, నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీకు ఉంటుంది. నేనుండగా నీకు దిగులెందుకు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి మనల్ని ఎప్పుడు కూడా మన వెంటే ఉండి కాపాడబోయే అదృష్ట శక్తి గురించి బాబాగారు మనకి ఈరోజు మనకి చక్కని సందేశం ద్వారా అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.